Please like and subscribe. Nayani ఇంకా మణికాంత ప్రాంతానికి సాగనంపమని విశాల్తో అంటుంది. ఇంకా విశాల్ పౌర్ణమి గడియలు మొదలయ్యాయి, నీ మాటలతో చీకటి నింపుతున్నావని అంటాడు. నిన్ను పంపించడం నా వల్ల కాదని విశాల్ కూడా ఇంకా బాధపడుతూ ఉంటాడు. నయని నేను ఒక్కదాన్ని వెళ్తున్నాను అనే దానికంటే మీరు పంపించారు అనేది నాకు కొండంత ధైర్యం ఇస్తుంది బాబుగారు అని అంటుంది. ఇంకా విశాల్ ఏమైనా జరిగితే జీవితాంతం నేను పశ్చాత్తాపపడాలని ఇలా చేస్తున్నావా నయని అని అంటే ఇంకా నయని ఏం జరిగినా నేను గర్వపడడానికి మిమ్మల్ని ఇలా చేయమని అంటున్నాను అని అంటే ఇంకా విశాల్ సరే నయని సూర్యాస్తమం అయితే వెళ్దువు కానీ అని అంటే ఇంకా నయని ఈలోపు స్వామీజీ గారిని ఒకసారి కలిసి వస్తాను బాబుగారు అని అంటుంది. ఇంకా విక్రాంత్ ఫైల్స్ చూస్తుంటే సుమన వచ్చి సంతకం పెట్టే పేపర్స్ మీకు ఇచ్చేశారా అని అడుగుతుంది. ఇంకా విక్రాంత్ రేపు నయని విశాల్ చేయి తగ్గించేస్తే విశాల్ బ్రో మొదటి సంతకం ఈ ఫైల్స్ మీద పెడతాడని అంటాడు. ఇంకా దానికి సుమన ఆ మణికాంత ప్రాంతానికి వెళ్ళిన వాళ్ళు ఎవరూ తిరిగి రారు అని గాయత్రీదేవి వెళ్ళినా సరే తిరిగి రాలేదని అంటుంది. ఇంకా విక్రాంత్ నయని వదినకు మాత్రమే ఆ హక్కు ఉందని, ఆవిడ మాత్రమే ఆ ప్రాంతానికి వెళ్ళగలదు, నీలాంటి వాళ్ళు వెళ్ళలేరని ఇంకా అంటాడు. ఇంకా గురువుగారి దగ్గరికి నయని వెళ్తుంది. ఇంకా ఎన్ని చేసినా ఫలితం లేకుండా పోయింది. బాబుగారు బాధపడుతూనే ఉన్నారు. ఇప్పుడు ఆ చేతికి చలనం లేకుండా పోయింది. తేలు కుడితే అలా అవుతుందా అని చెప్పి అడుగుతుంది. ఇంకా అప్పుడు గురువుగారు తన దివ్య దృష్టితో చూసి వృశ్చికాన్ని మచ్చిక చేసుకొని దానికి మాయా ప్రయోగం చేసినందుకే అలా జరిగిందని ఇంకా నయనితో అంటాడు. ఇంకా నయని ఎవరు చేసుంటారు స్వామి, ఇది తిలోత్తమ అత్తయ్య అత్తయ్య పనే కదా, ఇప్పుడు ఆవిడ సంగతి చెప్తానంటే ఇంకా గురువుగారు ఆగు నయని, ఆవేశపడకు, వాళ్ళ దుర్మార్గాన్ని తెలిసినా దానికి నువ్వే శిక్షించాలి అనుకుంటే ఎప్పుడో తిలోత్తమ కన్ను మూసేది కదా అని అంటే ఇంకా నయని అవును గురువుగారు, గాయత్రి అమ్మగారి చేతిలోనే తిలోత్తమ అత్తయ్య ప్రాణాలు పోవాలని ఇన్నాళ్ళు చూశాను, కానీ బాబుగారి ప్రాణం నలిపివేయడమే తిలోత్తమ అత్తయ్య అయితే చూస్తూ ఎలా ఊరుకోమంటారు అని అంటుంది. ఇంకా అప్పుడు గురువుగారు నయని నీకు నీ బిడ్డలకు తప్ప ఎవరికైనా ఏమైనా ఆపద వస్తే గుర్తించే నువ్వు ఈసారి ఎందుకు కనిపెట్టలేకపోయావా అని ఆలోచించావా? నువ్వు విశాలకి ఎదురయ్యే ప్రమాదం పసికట్టకుండా నిలువరించావమ్మా. రోజు రోజుకి ఆరోగ్యం క్షీణించిపోతుంటే నువ్వు దిగులు పడకుండా అతని నయం అయ్యే మార్గం అన్వేషిస్తావని అందరి నమ్మకం. ఇప్పుడు నువ్వు మణికాంత ప్రాంతానికి వెళ్ళినా అది అంత సులభంగా లభించదు. తీరా నువ్వు అక్కడికి వెళ్ళినా అక్కడ ఆ తల్లి ఎదురుగా ఉండే నీటిన దీపం వెలిగించాలి. అంటే అప్పుడు నయని నీటి దీపమా, అది ఎలా వెలుగుతుంది స్వామి, నీరు పడితే దీపం ఆరిపోతుంది కదా అంటే ఇంకా గురువుగారు ఈ పరీక్షలో నువ్వు నెగ్గితేనే పంచకమని దక్కించుకోగలవు అని చెప్తారు. ఇంకా నయని అసాధ్యమైన పని చెప్పి దాన్ని పూర్తి చేయడం ఎలా స్వామి, నీటి దీపం ఎలా వెలిగించాలో చెప్పండి స్వామి అని అంటే ఇంకప్పుడు గురువుగారు మానసాదేవి దగ్గరకు వెళ్ళిన తర్వాత నువ్వు రాయాలి. ఇంతకు మించి నేను ఏం చెప్పలేను నయని. నేను సూచించిన మార్గం బట్టి నువ్వు సమయస్ఫూర్తితో ఆలోచించు. నువ్వు మణికాంత ప్రాంతానికి వెళ్ళే ముందు నేను కలుస్తాను అని అంటే ఇంకా నయని ఎక్కడికి వెళ్ళిందని తిలోత్తమ ఇంకా హాసినిని అడుగుతుంది. ఇంతలో ఇంకా నయని వస్తుంది. కనిపించడం లేదా అని హాసిని అంటుంది. ఇంకా స్వామీజీ రాత్రికి మణికాంత ప్రాంతానికి వెళ్ళమన్నారని ఇంకా నయని వాళ్ళతో చెప్తుంది. అక్కడ నీటి దీపం గురించి నయని చెప్తుంది. ఇంకా గురువుగారు చెప్పింది నయని చెప్తే తిలోత్తమ వాళ్ళు ఒక్కసారిగా షాక్ అవుతారు. ఏం రాయమన్నారా అని ఆలోచిస్తూ ఉంటారు. ఇంకా రాత్రి అవుతుంది. ఇంకా గాయత్రి పెట్టె దగ్గరికి వెళ్తే ఇంకా దురంధర పట్టుకుంటుంది. ఇంకా గురువుగారు వస్తారు. అందరూ ఇంకా నయనికి జాగ్రత్తలు చెప్తే నయనితో పాటు నేను వెళ్తానని గురువుగారు అంటారు. ఇంకా అందరూ సంతోషిస్తూ ఉంటారు. తనకి ఏమైనా అయితే అడిగే వాళ్ళు ఎవరూ లేరని వస్తానని గురువుగారు అంటారు. మీకేమైనా అయితే ఎలా అని నయని వద్దని అంటుంది. ఇంకా గురువుగారు పెట్టె దగ్గరికి వెళ్తుంటే ఇంకా గాయత్రి పాప గురువుగారు కండువా పట్టుకొని వదలదు. ఇంకా గురువుగారు పెట్టె పట్టుకోకుండా ఇంకా నయని తీయమని అంటాడు. ఇంకా నయని పత్రాలు ఆధారంగా వెళ్దామని ఇంకా గురువుగారు అంటారు. Thank you for watching. Please subscribe my channel.